మనిషి బతికేందుకు ఏం కావాలో అవన్నీ మనకు ప్రకృతి ప్రసాదించింది. మనం నిశితంగా గమనిస్తే ఎన్నో ప్రశ్నలకు ప్రకృతే సమాధానం ఇస్తుంది. నేచర్ అందాన్నే కాదు, ఆదాయాన్ని కూడా ఇస్తుందని నిరూపిస్తున్నారు కొందరు వ్యాపారవేత్తలు. వీటితో కూడా బిజినెస్ చేయొచ్చా అనే ఆలోచన చాలామందికి రాదు. కానీ వాళ్ళు చేస్తూ కోట్లు సంపాదిస్తున్నారు. డబ్బులు సంపాదించడమే కాదు, ప్రకృతికి కూడా ఎంతో మేలు చేస్తున్నారు. ఇంతకీ వాళ్ళెవరు, ఏం చేస్తున్నారో తెలుసుకుందామా? నల్గొండ జిల్లా చందంపేట మండలం పోలేపల్లి గ్రామానికి చెందిన రైతు పద్మారెడ్డి వ్యవసాయం మీద విరక్తి చెంది ఆర్థిక ఇబ్బందులు తట్టుకోలేక ఇక వ్యవసాయం ఆపేద్దాము అనుకుంటున్న తరుణంలో గిరిజనులు కుంకుడు చెట్లను చాలా పదిలంగా కాపాడుకోవడం గమనించాడు. అరే, మనమెందుకు ఈ కుంకుడు చెట్లతో వ్యాపారం చేయకూడదు, కుంకుడు కాయలతో మనమెందుకు వ్యాపారాన్ని మొదలు పెట్టకూడదు అని అనుకున్నాడు. అంతే, వెంటనే తన 12 ఎకరాల భూమిలో కుంకుడు చెట్లను సాగు చేయడం మొదలుపెట్టాడు. పద్మారెడ్డి చేసిన పనిని మొదట్లో అందరూ విమర్శించారు. కుంకుడుకాయల వాడకం తగ్గుతుంటే నువ్వేంటి ఇంత భూమిలో ఈ మొక్కలను నాటుతున్నావు అని ప్రశ్నించారు. కానీ 4 ఏళ్లలోనే పద్మారెడ్డి కుంకుడు పంట భారీ ఆదాయాన్ని సంపాదించింది. సేంద్రియ పద్ధతిలో ఇతర పండ్లు కూడా సాగు చేయడం ప్రారంభించి పశువులను పెంచుతూ ఆవుల ద్వారా ఎరువులు తయారు చేయడం మొదలుపెట్టాడు. కోవిడ్ తర్వాత కుంకుడుకాయలతో మరిన్ని ప్రయోగాలు చేసి వాటిని ఎరువులుగా, క్రిమి సంహారణిగా ఉపయోగించడంతో పాటు వాటితో వివిధ ఇతర ఉత్పత్తులు తయారు చేశాడు. ఇప్పుడు పద్మారెడ్డి నెలకు 4 నుండి 5 లక్షల వరకు సంపాదిస్తున్నాడు. అతని విజయాన్ని గుర్తించి భారత వ్యవసాయ పరిశోధనా మండలి నేషనల్ మిలియనీర్ ఫార్మర్ అవార్డును అందించింది. phool.co అనే కంపెనీ పూల వ్యర్థాలను సేకరించి వాటిని రీసైకిల్ చేస్తుంది. ఉత్తరప్రదేశ్ వారణాసిలోని ప్రధాన దేవాలయాల్లోనూ ఫంక్షన్లలోనూ పూల వ్యర్థాలను సేకరించి వాటిని రీసైకిల్ చేసి అగర్బత్తులను, ఇతర పూజా సామాగ్రిని వాటితో తయారు చేస్తుంది.
మన దేశంలో సుమారు 22,000 టన్నుల పూల వ్యర్థాలు రోజూ ఉత్పత్తి అవుతున్నాయి. అవి నీళ్లలో కలవడం వల్ల నీరు కలుషితమవడమే కాకుండా నీళ్లలో జీవించే చేపలు, ఇతర చిన్న చిన్న జంతువులకు హాని జరుగుతుంది. ఇలాంటి కంపెనీల వల్ల ఈ సమస్యను ఎంతగానో తగ్గించొచ్చు. phoolco కంపెనీ రోజు 10,000 టన్నుల పూలను రీసైకిల్ చేస్తుంది. గుజరాత్కి చెందిన భవేష్ పురోహిత్ గోమూత్రంతో విజయవంతంగా వ్యాపారం చేస్తున్నాడు. 2017లో భవేష్ ధేను ప్రసాద్ అనే కంపెనీని ప్రారంభించాడు. భవేష్ పురోహిత్ గోమూత్రంతో 100% రసాయనాలు లేని ఎరువులను తయారు చేస్తున్నాడు. ఇవి రసాయనిక పురుగుల మందులకి ప్రత్యామ్నాయంగా పనిచేస్తాయి. ధేను ప్రసాద్ ధనరక్షక, ధనభూమి వంటి ప్రముఖ ఉత్పత్తులతో సేంద్రియ వ్యవసాయం చేసేందుకు 500 మందికి పైగా రైతులకు సహాయం చేసింది. ప్రతి నెల 45,000 లీటర్ల ఆవు మూత్రం ప్రాసెస్ చేసే ఈ స్టార్టప్ 2023-2024 ఆర్థిక సంవత్సరంలో 2.7 కోట్ల రూపాయల ఆదాయాన్ని సంపాదించింది. 2024-2025 ఆర్థిక సంవత్సరంలో 15 కోట్ల ఆదాయం చేరుకోవాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ వ్యాపారం ఆవు మూత్రాన్ని ఒక లాభదాయకమైన వనరుగా మార్చి పర్యావరణాన్ని రక్షిస్తూ వ్యవసాయ రంగంలో ఒక పెద్ద మార్పును తీసుకొస్తోంది. ప్రకృతి వనరులతో eco friendly వ్యాపారాలు చేయాలనే ఆలోచన రావడం చాలా గొప్ప విషయం. ఈ రోజుల్లో ప్రతి వస్తువు కల్తీ అయిపోతోంది. రసాయనాల వాడకం మితిమీరిపోతోంది. వ్యర్థాల వల్ల కాలుష్యం విపరీతంగా పెరిగిపోతోంది. ఇలాంటి సమస్యల్నే సవాళ్లుగా తీసుకుని ఒకవైపు పరిష్కారాలు అందిస్తూనే మరోవైపు ఆదాయాన్ని ఆర్జిస్తోన్న ఇలాంటి వారందరికీ నిజంగా సలాం కొట్టాల్సిందే. వ్యాపారం చేయాలన్న దృక్పథంతో ఉన్నవారు ఇలాంటి వారిని మార్గదర్శకులుగా తీసుకోవాలని, ఇలాంటి వ్యాపారాలు చేస్తే ప్రకృతికి కూడా ఎంతో మేలు జరుగుతుంది, వారు కూడా ఆదాయాన్ని గడించవచ్చని ప్రకృతి ప్రేమికులు అంటున్నారు.